రవి ఒక చిన్న పట్టణంలో పుట్టాడు. పెద్ద ఇల్లు లేదు, పెద్ద పేరూ లేదు, పెద్ద కలలు కనడానికి సరైన వాతావరణమూ లేదు. నాన్న రోజూ చిన్న పని చేసి ఇంటిని నడిపేవాడు. అమ్మ ఇంట్లోనే కష్టపడేది. రవి చిన్నప్పటి నుంచే ఒక విషయానికి అలవాటు అయిపోయింది, తన మాటలకు విలువ ఉండదని. స్కూల్లో టీచర్ అడిగితే సమాధానం తెలిసినా, నువ్వు కాదు, వేరేవాడు చెప్పు అన్నట్టు చూసేవారు. ఇంట్లో ఏదైనా చెప్పాలంటే, నీకు ఇంకా తెలీదు అనే మాట ముందే వచ్చేది. అలా ఎవ్వరూ నమ్మకపోవడం రవి జీవితంలో నెమ్మదిగా ఒక భారంగా మారింది. పెద్దయ్యాక కూడా పరిస్థితి మారలేదు. కాలేజీలో రవి ఏదైనా కొత్తగా చేయాలనుకుంటే స్నేహితులు నవ్వేవారు. నీ లాంటివాళ్లు పెద్దగా ఏమి చేయలేరు అనే మాటలు చాలాసార్లు వినిపించేవి. మొదట్లో రవి వాటిని లైట్గా తీసుకున్నా, రోజులు గడిచే కొద్దీ అవే మాటలు తన మనసులో తిరగడం మొదలయ్యాయి. నిజంగానే నా వల్ల ఏమి కాదు కాబోలు అనే ఆలోచన నెమ్మదిగా లోపల పాతుకుపోయింది. ఒకరోజు రవి ఒక చిన్న లక్ష్యం పెట్టుకున్నాడు. తన సొంతంగా ఏదైనా చేయాలి అని. పెద్ద బిజినెస్ కాదు, పెద్ద ఆఫీస్ కాదు, చిన్నగా మొదలు పెట్టినా సరే తనకు నచ్చిన పని చేయాలనుకున్నాడు. కానీ ఈ ఆలోచనను బయట చెప్పగానే అదే పాత మాటలు వచ్చాయి. డబ్బు లేదు, సపోర్ట్ లేదు, నువ్వు కాదు అని. ఎవ్వరూ నమ్మలేదు. ఆ రోజు రవి చాలాసేపు ఒంటరిగా కూర్చున్నాడు. నిజంగా ఎవ్వరూ నమ్మకపోతే జీవితం ముందుకు ఎలా వెళ్ళాలి అనే ప్రశ్న అతన్ని తినేసింది. ఆ రాత్రి రవి నిద్రపోలేకపోయాడు. చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు విన్న మాటలన్నీ ఒక సినిమాలా కళ్ల ముందు తిరిగాయి. స్కూల్, కాలేజీ, ఇంటి మాటలు, బయట మాటలు, అన్నీ ఒకేలా. అప్పుడే ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఎవరూ నన్ను నమ్మకపోతే నేను నన్ను నమ్ముతున్నానా అని. ఈ ప్రశ్న అతన్ని కుదిపేసింది. నిజంగా తన మీద తనకే నమ్మకం లేదని అర్థమైంది. ఆ రోజు నుంచే రవి ఒక చిన్న నిర్ణయం తీసుకున్నాడు. బయట వాళ్లు నమ్మకపోయినా సరే, తాను రోజుకు ఒక చిన్న పని అయినా నిజాయితీగా చేయాలి అని. ఎవరికీ చెప్పకుండా, ఎవరి అప్రూవల్ కోసం ఎదురు చూడకుండా నిశ్శబ్దంగా మొదలుపెట్టాడు.
మొదట్లో ఫలితం కనిపించలేదు. రోజూ చేసిన పని చిన్నదే. కానీ ఆ పని చేయడం వల్ల రవి మనసులో ఒక చిన్న మార్పు మొదలైంది. కొన్ని నెలలు గడిచాయి. బయటకి పెద్దగా ఏమీ మారలేదు. అదే ఇల్లు, అదే జీవితం. కానీ రవి లోపల మాత్రం మారుతున్నాడు. ముందు భయపడే రవి ఇప్పుడు ఓర్పు నేర్చుకున్నాడు. ముందు వెంటనే వదిలేసే రవి ఇప్పుడు కొనసాగించడం అలవాటు చేసుకున్నాడు. ఎవరైనా నీ వల్ల కాదు అన్నప్పుడు ఆ మాట అతన్ని అంతగా గాయపరచడం మానేసింది. ఎందుకంటే తన రోజువారీ ప్రయత్నం తనకే కనిపించేది. ఒక రోజు అనుకోకుండా రవి చేసిన పని ఒక చిన్న అవకాశాన్ని తెచ్చింది. అది పెద్ద విజయం కాదు, కానీ మొదటి గుర్తింపు. ఆ గుర్తింపును చూసి కూడా కొందరు అనుమానపడ్డారు. ఇది అదృష్టం, ఇది ఎక్కువ కాలం ఉండదు అన్నారు. కానీ ఈసారి రవి ఆ మాటలకు లోపల కూలిపోలేదు. ఎందుకంటే అతనికి ఇప్పుడు ఒక విషయానికి స్పష్టంగా తెలిసింది. నమ్మకం బయట నుంచి రావాల్సిన అవసరం లేదు, లోపల ఉంటే చాలు అని. రోజులు గడిచే కొద్దీ రవి పని నెమ్మదిగా పెరిగింది. సమస్యలు వచ్చాయి, ఓటములు వచ్చాయి. కొన్నిసార్లు మళ్లీ అదే పాత భయం వచ్చింది. కానీ ఈసారి రవి వదిలేయలేదు. ఎందుకంటే ఒకసారి వదిలేస్తే మళ్లీ అదే ఎవరూ నన్ను నమ్మరు అనే చీకట్లో పడిపోతానని అతనికి తెలుసు. కష్టంగా ఉన్నా నెమ్మదిగా అయినా ముందుకు నడిచాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రవి పేరు కొంచెం వినిపించసాగింది. అప్పుడే అదే వాళ్లు వచ్చి, మేము మొదటి నుంచే నిన్ను నమ్మాం అని చెప్పడం మొదలుపెట్టారు. రవి నవ్వాడు. ఆ నవ్వులో గర్వం లేదు, కోపం లేదు, ఒక నిశ్శబ్దమైన సంతృప్తి మాత్రమే. ఎందుకంటే అతనికి నిజం తెలుసు. ఎవరూ నమ్మని రోజుల్లో తనను తానే నమ్ముకున్నాడని. ఈ కథలో రవి ప్రత్యేకమైనవాడు కాదు. మనలో చాలామంది రవిలానే ఉంటాం. మన కలలను ఎవరూ నమ్మరు, మన ప్రయత్నాలను చిన్నగా చూస్తారు. కానీ ఒక విషయానికి మాత్రం నిజం. ఎవరూ నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్మితే చాలు. మొదట్లో అది చిన్న నమ్మకమే కావచ్చు, కానీ అదే నమ్మకం రోజురోజుకీ బలంగా మారుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఇలా అనుకుంటే, nobody believes in me, ఒకసారి ఆగిచూడు. నిజంగా ఎవరూ నమ్మకపోవచ్చు, కానీ నువ్వు నిన్ను నమ్మడం మొదలుపెడితే అదే నీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు అవుతుంది.
పెద్దగా కనిపించకపోయినా, నిశ్శబ్దంగా చేసిన ప్రయత్నాలే ఒకరోజు నీ కథను వినిపించేలా చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.